కృష్ణా డెల్టా పరిధిలో రైతులకు సాగునీటి సమస్య లేకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. బాపట్ల జిల్లా భట్టిప్రోలు మండలం వెల్లటూరు సమీపంలో 10.75 కోట్లతో నిర్మించిన చట్టాను ఎమ్మెల్యే నక్కా ఆనందబాబుతో కలిసి ఆయన ప్రారంభించారు. దీని ద్వారా 35,000 ఎకరాలకు సాగునీరు అందుతోందన్నారు.
నాయకత్వం గట్టిగా ఉంటే పేద ప్రజలకు ఎలా మేలు జరుగుతుందో నిదర్శనం ఈ యొక్క వెల్లటూరు ఛానల్ మీద ఉన్నటువంటి ఈ యొక్క అండర్ టనల్, అలాగే సర్ప్లస్ ఛానల్. ఇది గత సంవత్సరం నవంబర్ నెలలో ఉన్నటువంటి కొలాప్స్ అయిన పరిస్థితి మనం చూసాం. ఎందుకంటే గత పరిపాలకులు ఎక్కడ కూడా మెయింటెనెన్స్ చేయకుండా, ఈ రాష్ట్రంలో రైతు గురించి ఎక్కడ ఆలోచన చేయకుండా వీడు కూడా తీసేటటువంటి పరిస్థితి మనం గతంలో చూడలేదు. 75 రోజుల్లోనే ఇది వాళ్ళ ఓపెన్ చేసుకోవటం అంటే నిజంగా చాలా సంతోషమైనటువంటి, అంటే పాజిటివ్ గవర్నెన్స్ కి నిదర్శనం అని చెప్పి కూడా తెలియజేస్తుంది. దాదాపు 10 కోట్ల 75 లక్షల వ్యయంతో ఈ అద్భుతమైన కట్టడం. దీని ద్వారా దాదాపు 35,000 ఎకరాల ఈ నియోజకవర్గంలో, రెండు నియోజకవర్గాల్లో రైతులు లబ్ధి పొందుతారు. రైతులు ఎప్పుడు హ్యాపీగా ఉండాలని లక్ష్యంతోనే గవర్నమెంట్ పనిచేస్తామని చెప్పడానికి రైతులకి సకాలంలో నీళ్లు అందించగలుగుతా ఉన్నాం.